వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి ఘటన బీఆర్ఎస్ కుట్రలో భాగమేనని సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొడంగల్ కాంగ్రెస్ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి పేరును బద్నాం చేయడానికి అమాయకులైన రైతులను హరీష్ రావు, కేటీఆర్ రెచ్చగొట్టి ఈ రకంగా దాడులకు ప్లాన్ చేశారని ధ్వజమెత్తారు. బుధవారం వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ను పరామర్శించిన తిరుపతి రెడ్డి లగచర్లలో జరిగిన దాడిని ఖండించారు. ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఫోన్లో మాట్లాడినా ఆయన ఇంట్లో డాక్టర్స్ ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్పిండ్రు. వారికి కొంత ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. వాళ్ళ చె వారి చెవికి మరి దెబ్బ తగిలింది, దానికి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆయన ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు. ఆ ఇన్సిడెంట్లో ఎవరెవరికి భాగస్వామ్యం ఉందో వాళ్ళను మాత్రమే తప్పకుండా వదిలిపెట్టేది లేదు, వాళ్ళను తప్పకుండా కేసులు కడతామని చెప్పిండ్రు. దాంట్లో ఎవరెవరికైతే ఇప్పుడు యాభై ఐదు మందిని కస్టడీలోకి తీసుకొని అందరినీ ప్రశ్నించి దాంట్లో ఎవరికి అయితే భాగస్వామ్యం లేదో వాళ్ళందరినీ సగౌరవంగా ఇంటికి పంపించడం జరిగింది. ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళని చట్టపరంగా తప్పకుండా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా దురదృష్టకరం. దీంట్లో టీఆర్